హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. వినాయకుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా అంత మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఈసారి అయితే పూజ మా ఇంట్లో మా అబ్బాయి చేశాడనమాట. చాలా బాగా అనిపించింది. చూపిస్తాను ఏం చేశాడో. నేనైతే మార్నింగే తొందరగా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ప్రసాదాలు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. తొందరగా మార్నింగ్ సెవెన్ ట్వంటీ లోపు చేయమన్నారు కదండి, లేదంటే లెవెన్ థర్టీ కదా, ఇంకా అంతవరకు పిల్లలు ఉండలేరని చెప్పేసి ఇంక మార్నింగే చేసేద్దామని ఇంకా తొందరగా లేచామన్నమాట. ఇంకా పిల్లలకు కూడా లేపేసి ఇంకా రెడీ అవ్వమని చెప్పాను. ఇంకా ఇక్కడైతే ఉండ్రాళ్ళు అయితే చేశానండి ప్రసాదంకి. తర్వాత వచ్చేసి మోదకాలు కూడా చేస్తున్నాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో మోదకాలు కూడా ఒకటి కదా, అవి కూడా చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ రెసిపీ కూడా చాలా సింపుల్ అండి. వీటి మధ్యలో కొంచెం కొబ్బరి బెల్లం కొంచెం ఫ్రై చేసి అయితే వేస్ట్ చేశాను. చాలా బాగా వచ్చాయండి టేస్ట్ అయితే. మోదకాలు చేసుకునే అచ్చు ఒకటి ఉంటుంది కదా, అదైతే నా దగ్గర లేదనమాట. ఇంకా చేత్తోనే చేసేసాను. చేత్తో కూడా బాగానే వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి, వాళ్ళందరికీ thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి, మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి మా ఇంటి పూజారు అనమాట. ఈరోజు ఎంత చక్కగా చేస్తున్నాడు చూడండి. vinayaka chavithi పిల్లలతో పూజ చేస్తే మంచిదని చెప్పారనమాట. ఇంకా ఇంకా మా చిన్నోడైతే పూజ అయితే చేస్తున్నాడు ఇక్కడ. ఇంకా తనకు హెల్ప్గా వాళ్ళ నాన్న అయితే హెల్ప్ చేస్తున్నారనమాట కొంచెం కొంచెం పక్క నుంచి. నేనైతే ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నానండి. ముందు రోజే తనకు చెప్పాను అనమాట, కొంచెం వేరం లేనా అంటే లేపగానే లేచిపోయాడు అనమాట. ఇంక లేచి రెడీ అయ్యి ఇంకా పంచి కట్టుకున్నాడు చూడండి. ఎప్పుడు చేయడానికి ఇలాంటివి చేయడానికి ఇంట్రెస్ట్ కూడా చూపిస్తాడనమాట. పూజలు చేయాలన్నా ఇంకా దీపావళికి అలాంటి టైంలో ట్రెడిషనల్గా రెడీ అవ్వాలన్నా కూడా రెడీ అవుతాడు. చాలా బాగా చేస్తాడనమాట. కొంచెం హెల్ప్ కూడా చేస్తుంటాడు నాకు. ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి పూజలు చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ అండి, చాలా బాగా చేస్తాడు. ఇంకా ప్రతి పూజలో కూడా కూర్చొని అన్నీ హెల్ప్ చేస్తుంటాడండి నాకు. ఇంకా మా పెద్ద అబ్బాయి కూడా చేస్తుంటాడు, కానీ ఈడంత కాదనమాట, కొంచెం స్లో వాడు. చెప్తుంటే తర్వాత చేస్తుంటాడు అనమాట. ఈడు ముందే నేను చేస్తానంటాడు. ఇంకా అన్నీ కూడా వాడే చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే వినాయకుడికి డెకరేషన్ అంతా చేస్తున్నాడు చూడండి. నేను వినాయకుడి బొమ్మ చిన్నదే తీసుకున్నానండి. ముందు నేను చెప్ నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, కొంచెం పెద్దదే తీసుకున్నాను అనమాట. అది చేతిలోకి తీసుకోగానే ఇంకా కొంచెం విరిగిపోయిందనమాట. ఇంకా అది ఇంకా మరి ఇంకా బాగున్నాయి లేవని చెప్పేసి ఇంకా చిన్నదే తీసుకొచ్చేసాను. ఇక్కడైతే చూ చూడండి పూలతో ఎంత బాగా డెకరేట్ చేస్తున్నాడు అంతా కూడాను.
తర్వాత వినాయకుడికి పూలమాల అయితే రెడీ చేస్తున్నాడండి. నేను చేసి ఇస్తానా అన్నా సరే వినలేదు, నా చేతులతో నేనే చేస్తానని సరే చేస్తున్నాడు అనమాట. సరే చేయని ఇంకా అని చెప్పేసి చేస్తున్నాడు. ప్రతి ఒక్కటి నేనే చేస్తాను అంటున్నాడు అనమాట. ఏది నేను చేస్తానని సరే చెప్పినా సరే ఇక్కడైతే పూలదండ చిన్నదైతే చేశాడు వినాయకుడికి తగ్గట్టు. తర్వాత వచ్చేసి వస్త్రం అండి. వస్త్రం కూడా పత్తితో చేసామన్నమాట ఇంట్లోనే. ఇంకా పూజకంతా రెడీ చేసుకుంటున్నాడు అనమాట. తర్వాత చూడండి కిరీటం కూడా మామిడాకుతో చేశాడనమాట. చేసి ఇంకా పైన చామంతి పువ్వు అయితే ఇలా పెట్టాడు, చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా బుక్స్కి వాళ్ళు పూజ చేసుకుంటారు కదండి పిల్లలు, ఇంకా ఓం అని రాస్తున్నాడు బుక్స్ పైన అయితే. ఓం అని రాసి ఇంకా వాటిపై అయితే బొట్లు అవి పెట్టుకుంటున్నాడు అనమాట. అన్నీ చేసుకుంటున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి ప్రసాదాలు అండి. ప్రసాదాలు వచ్చేసి నేను ఒక మూడు రకాలే చేశాను అనమాట. ఉండ్రాళ్ళు, ఇంకా మోదకాలు, కొంచెం శనగలు అయితే ఫ్రై చేశాను. ప్రసాదాలు అయితే ఇవి. ఇంకా మాకైతే పాలవెల్లి అంటారు కదండి, పాలవెల్లి అయితే మాకు లేదనమాట, ఎప్పుడు కూడా పెట్టలేదు. ఇంకా కలసం కూడా పెట్టలేదు వినాయకుడి దగ్గర. ఇలా ఇంకా అన్నీ తీసుకొస్తాను కానీ ఇలా దేవుడి దగ్గర పెట్టేస్తాం అనమాట అన్నీ కూడాను. పాలవెల్లి కడితే ఇంకా బాగుంటుంది, కానీ మేము ఎప్పుడు పెట్టలేదు, పెట్టచ్చో లేదని చెప్పేసి నేనైతే పెట్టలేదన్నమాట. తర్వాత ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అష్టోత్తరం అయితే నేను చదువుతున్నాను. ఇంకా పిల్లలు అయితే ఇద్దరు పూజ చేస్తున్నారు. ఈవెన్ మా పెద్దోడు ఇంకా వాడు ఎక్కువ వీడియోలోకి రావడానికి నచ్చడు అనమాట. ఇంకా ఇక్కడైతే పూజ చేస్తున్నారు ఇద్దరు కూడాను. చాలా బాగా అనిపించిందండి ఈ సంవత్సరం అయితే నాకు. తర్వాత బుక్స్కి కూడా పూజ చేసుకుంటున్నారండి. పత్తిర్లతో పత్తిర్లు అయితే ఎక్కువ తీసుకొచ్చాను. పత్తిర్లతో పూజ చేస్తే చాలా మంచిది కదా.
వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడతనికి వినాయక వ్రతం చేయు అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీకుమా శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవుల ఏ వ్రతం చేయటం వల్ల సమస్తమైన విద్య విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సౌభాగ్యములను సకల సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు. అందుక సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి,
ఇక్కడ కథ అయితే చదివేశానండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ధూపు దీపన అన్నీ పెట్టేశాను, ధూపు దీప నైవేద్యాలు అన్నీ కూడాను.
ఇంకా మా చిన్నోడైతే కొబ్బరికాయ అయితే మొక్కుతున్నాడు అనమాట. వాడిని చూస్తే చాలా బాగా అనిపించిందండి ఇద్దరిని ఈసారి. తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. వినాయకుడిని కూడా ఈ సాయంత్రం వరకే ఉంచాను. సాయంత్రం అయితే ఇంకా మా దగ్గరలో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఇచ్చేసాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా సాష్టాంగం అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఇద్దరు కూడా మొక్కుకుంటున్నాము. ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయిందండి మాది. తర్వాత పూజ అయిపోయాక తర్వాత మేము ఏం చేసామంటే సాయంత్రం మా దగ్గరలో వినాయకుడి గుడి ఉందన్నమాట. వినాయకుడి గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాను, కానీ ఈరోజు దర్శనం చేసుకుందాం అనేసి అయితే వచ్చాను. మా దగ్గరలోనే ఉంటుందండి. తర్వాత ఇక్కడ కూడా వినాయకుడిని పెట్టారు, అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఈవినింగ్ టైంకి అయితే ప్రోగ్రామ్స్ అవి అవుతుంటాయండి, నవరాత్రుల టైం కదా. ఓకే అండి, మా ఇంట్లో అయితే ఇలా vinayaka chavithi అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.